Hi friends, welcome to Vijaya Nag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను కొరమేను చేప తీసుకొచ్చారండి. ఆ కొరమేను చేపని పులుసు అనేది నెల్లూరు స్టైల్లో ఎలా పెడతారనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీనికోసం నేను మసాలా అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో పాటు అలాగే గరం మసాలాగా కొంచెం జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లి ఇవన్నీ కలిపి నేను మసాలా కూడా వేస్తున్నాను. మన ఆంధ్ర స్టైల్లో ఎక్కువగా మసాలా వేసుకుంటాం కనుక నెల్లూరు స్టైల్లో అయితే కంపల్సరీ ధనియాలు, అలాగే జీలకర్ర, కొంచెం మిరియాలు, వెల్లుల్లి ఇవి పొడి వేస్తారండి. అల్లం అయితే వేరు, ఇప్పుడైతే అల్లం కూడా వేస్తున్నారు వాళ్ళు కూడాను. అలాగా చేసుకున్నది అయితే నెల్లూరు స్టైల్లో చాలా బాగుంటుంది. కాకపోతే ఇంట్లో మనకి ఎక్కువ మసాలా తినాలి అనుకున్న వాళ్ళు మన ఆంధ్ర స్టైల్లో ఎలా వంట చేస్తామో అది ఆ స్టైల్లో వండుతూ అలాగే నెల్లూరు స్టైల్లో పొడి కూడా వేస్తాను నేను. చాలా బాగుంటుందండి. అలా నేను ఒకసారి ట్రై చేశాను. అప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళు అలాగా చేయమంటారు ఎప్పుడైనా, అందుకని చెప్పి నేను అలా చేస్తున్నాను ఈరోజు. ఈ నెల్లూరు స్టైల్లో చేసేదానికి కంపల్సరీ మామిడికాయ అలాగే వంకాయ ఉంటే టేస్ట్గా ఉంటుందండి ఈ పులుసుకి. నేనైతే దీనికోసం అయితే కొరమేను చేప ముక్కలను అయితే తీసుకున్నాను. వాటిని తీసుకొచ్చినప్పుడే ముక్కలు తీసి కొంచెం పసుపు, ఉప్పు, కారం పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టాను. వాటిని అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. నేను దీనికోసం అయితే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేస్తాను. మామూలుగా అయితే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటారు. మనకి పులుసు కొంచెం చిక్కదనంగా ఉంటే బాగుంటుంది కనుక ఉల్లిపాయ పేస్ట్ అనేది వేస్తున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. అదైతే మిక్సీ పట్టుకున్నాను కచాపిచ్చాక. కొంచెం బాగా మెత్తగా చేసుకునేదానికన్నా కూరినట్టు చేసుకుంటేనే బాగుంటుంది ఉల్లిపాయ పేస్ట్ అనేది. దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నాను. ఈ పసుపు వేసుకుని ఈ ఉల్లిపాయని బాగా మగ్గించుకోవాలి. తర్వాత నేను ఏదైతే పేస్ట్ చేసుకున్నానో మసాలా, కొంచెం అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఈ పేస్ట్ని కూడా వేసుకుంటున్నానండి. జనరల్గా చేపల పులుసులో చాలామంది అల్లం వేరు, అలాగే వెల్లుల్లి, జీలకర్ర మాత్రమే వేసి పులుసు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేపల పులుసు అనేది పెట్టుకుంటారు. ఒక్కొక్కళ్ళు అయితే చేప ముక్కలను కూడా పులుసులోనే డైరెక్ట్ వేసే వాళ్ళు ఉంటారు. డైరెక్ట్గా అన్నీ కలిపి పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో పులు చేపల పులుసు అనేది చేస్తారు. కానీ ఈ విధంగా చేసుకుని చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఏదైనా ఉల్లిపాయ మగ్గించి మనం చక్కగా బాగా అది బాగా మగ్గిన తర్వాత కనుక ఈ చేప ముక్కలు వేసి కాసేపు వాటిని మగ్గబెట్టి అప్పుడు పులుసు వండుకుని చూడండి, రుచి చాలా బాగుంటుంది. వీటి కోసం అయితే నేను ఈ చేప ముక్కలకి మా మసాలా తప్ప మిగతా అన్ని ఉప్పు, కారం అన్నీ కూడా పట్టించి పక్కన పెట్టుకున్నాను కదా, దీనివల్ల రుచి ఇంకా బాగుంటుందండి.
జనరల్గా చేపల పులుసుకి ఎక్కువగా బొచ్చి చేప కానీ లేదా శీలావతి కానీ బంగారు తీగి ఇలాగ కొన్ని కొన్ని చేపలు ఉంటాయి, అవి పులుసుకి అయితే బాగుంటాయి. మొదటిసారి అయితే నేను కొరమేనుతో కూడా చేపల పులుసు చేస్తున్నాను. ఈ కొరమేను అనేది చేపల పులుసు వేపుడు ఈగురు పులుసుకు కూడా బాగుంటుందండి. చాలామంది తిని ఉండొచ్చు, తినకపోయి ఉండొచ్చు, నాకు తెలియదు ఆ విషయం అయితే. ఎంతమంది వండుకుంటారు అనేది కూడా, పులుసు అనేది కొరమేను పులుసు ఎంతమంది వండు వండుతారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీరు చాలామంది నా కామెంట్స్ అయితే పెడుతున్నారు, పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీరు ఏదైనా సరే కామెంట్ పెట్టి అలాగే మీకు ఏ విధమైన వంటకాలు కావాలనేది నాకు తెలియపరిస్తే నేను దాని ప్రకారం వంటలు అనేవి చేయడానికి, అలాగే నేను నాకు రాకపోతే నేర్చుకుని చేయడానికి కూడా నేను ప్రయత్నం అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ అండి. ఇది చూడడానికి కలరు బాగా ఉంటుంది, కాకపోతే పెద్దగా కారం ఉండదు. ఇది కూడా నేను పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు కారంలో కొంచెం కారం రెడ్ కలర్లో ఉంటే బాగుంటుంది కదా తినడానికి, లుక్ వైజ్ చూడడానికి కూడా. నేనైతే చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండు అయితే పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాను. అదైతే చాలా పుల్లగా ఉందండి, అందువల్ల గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. వాటిలో కొంచెం వాటర్ కూడా డైల్యూట్ చేసి మనం పక్కన పెట్టుకుంటే మనం చేపల పులుసు వండినప్పుడు చక్కగా ఆ వాటర్ని వేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు నే మనం చేపల పులుసు చేసేటప్పుడు ఈ చింతపండు ఇవన్నీ మనం పిండుకుని పక్కన పెట్టుకోని అవసరం లేదు. ఇలా కనుక ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా రుచిగా అయితే ఉందన్నారు మా వారైతే. చాలా రుచిగా ఉంది, మా అత్తయ్య కూడా బాగా నచ్చింది, అందరికీ కూడా మా ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చింది. దీనికైతే పెద్దగా ముళ్ళు ఉండవు కనుక తినడానికి కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది చేపల పులుసు అనేది. పచ్చిమిర్చి అనేది చేపల పులుసులో మెయిన్ అండి. అది చక్కగా పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల పచ్చిమిరపకాయలకు కూడా కారం, ఉప్పు, మసాలా, పులుపు అన్నీ పడతాయి కదా, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి మామిడికాయ ముక్కలు అయితే వేసుకున్నాను నేను. ఈ మామిడికాయ ముక్కలు కొద్దిగా సరిపోతాయి, మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను అయితే ఒక వంకాయ కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఈ నెల్లూరు చేపల స్టైల్లో, చేపల పులుసు స్టైల్లో మనం వండాలంటే కంపల్సరీ చేపల పులుసుకి మామిడికాయ మామిడికాయ అంతా వేసుకుంటారు. అలాగే పులుపు కూడా బాగా ఎక్కువగానే తింటారండి వాళ్ళు. అలాగే వాళ్ళు ఒడిమి అని చెప్పి ఒకటి చేసుకుంటారు. అంటే కొంచెం ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, కొంచెం ధనియాలు, మెంతులు ఇవన్నీ కలిపి వాళ్ళు పౌడర్ కింద చేసుకుని ఉండల కింద కట్టుకున్నది కూడా ఉంటుంది, అది కూడా వేసుకుంటారు. నేనైతే అవి ఏం వేయకుండా మెంతి పొడి, ఆవాలు, అలాగే జీలకర్ర, కొంచెం మిరియాలు ఇవి పొడి చేసి పక్కన పెట్టుకున్నానండి. అదైతే పొడి వేస్తున్నాను. ఈ పొడి ఎలా చేయలేనది కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. ఇలా చేసుకుని చూడండి, రుచి అయితే చాలా బాగుంటుందండి. చూడండి, చూడడానికి లుక్ ఎంత బాగుందో. ఇదిగోండి మీకు సీసాలో చూపించిన విధంగా నేను పొడి చేసి పక్కన పెట్టుకుంటాను. ఈ మసాలా మీకు దేనికైనా బాగుంటుంది. ఒక్కొక్కసారి చికెన్లో కూడా నేను ఫ్రై చేసినప్పుడు కూడా ఇది వేస్తూ ఉంటాను. దీంట్లో కొంచెం వాము కలిపి అది కూడా రుచి చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేస్తే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. అరుగుదల కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగా ఇలాంటి పొళ్ళు అవి వేసుకుని మనం తినడం వల్ల. మధ్యకాలంలో నాకు వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల నేను వీడియోస్ అనేది నేను పెద్దగా తీయలేకపోతున్నాను. కొంచెం కొంచెంగా నేను వీడియోస్ తీసి వాయిస్ ఓవర్ అది ఇచ్చి మీకు అప్లోడ్ చేయడానికి టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. నేను నాకు లేస్ ఇవన్నీ నేను నేర్పుదాం అనుకుంటున్నాను. అవి కూడా నేను ఒక వీడియో సో వన్ బై వన్ నేను చేసుకుంటూ వస్తాను. వారంలో కనీసం రెండు మూడు వీడియోలన్నా అవి పెడతానండి, మిషన్కి సంబంధించినవి కానివ్వండి, అలాగే లేస్తో ఏమేమి అల్లొచ్చు అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే ప్రతి ఒక్కటి కూడా మీకు అన్నీ చెప్తాను ఫ్రెండ్స్ వివరించి. కాకపోతే కొంచెం టైం పడుతుంది. నాకు ఒక వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితే కనుక, నాకు వాచ్ టైం అన్నీ బాగుంటే కనుక నాకు ప్రతిరోజు వీడియోస్ క్రమబద్ధంగా పెట్టాలి, క్రమం తప్పకుండా నేను పెట్టాలి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నాకు వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి. మా వారి గురించి అలాగే ఇంట్లో వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల నేను చేయలేకపోతున్నాను. ఇదిగో చూడండి, చేపల పులుసు చేసేటప్పుడు ఈ ముక్క అనేది అస్సలు ఎడవదు. ఈ కొరమేను చేపకున్న ఇది ఇదే. మీకు నచ్చితే కనుక మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.